రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అయితే కింద కామెంట్ చేయండి. ఇక ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపు 1, 2, 3, 5, 6, 9, 11, 15, 17 ఎకరాలు లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతన్నలకి డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు మనకి. ఎందుకంటే ఇప్పటి వరకు అర్హులై ఉన్నటువంటి 1, 2, 3, 4 ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. కానీ చాలామంది రైతన్నల ఖాతాలో కూడా పడలేదు, డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదు. సో వాళ్ళందరూ ఏం చేయాలి, ఆ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ సందేశం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? మనకి తెలంగాణ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలోని మనకి 66,240 కూలీల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు 6,000 చొప్పున జమ చేయడం అయితే జరిగింది మనకు ఆత్మీయ భరోసా కింద. ఇప్పటి వరకు మొత్తం 83,420 మందికి రూపాయలు 50.65 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఎన్నికల కోడ్ ముగియగానే మిగతా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా ఆత్మీయ భరోసా నిధులను చెల్లిస్తామని అత్యధికంగా మనకి వికారాబాద్ జిల్లాలోని 18,200కు పైగా మందికి పైగా జమ చేసినట్లు వెల్లడించింది. అయితే మీ ఖాతాలో కూడా డబ్బులు జమ అయ్యాయా అన్నదానిపై కిందనైతే కామెంట్ చేయండి. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు ఓన్లీ ఈ 3 జిల్లాలు, 3 నుంచి 2 జిల్లాల్లోనైతే గ్రామాల్లోనైతే జమ కావడం అయితే జరిగింది. ఇక ఎన్నికల కోడ్ అనేది వెళ్ళిపోగానే తీసివేయగానే ఇక అన్ని జిల్లాల వారీగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు 6,000 రూపాయలు రైతన్నల ఖాతాలో, కూలీల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక rythubarosa డబ్బులు కూడా మనకి 6,000 రూపాయలు ఎకరం చొప్పున యాసంగి పంట కింద ఎన్ని ఎకరాల వరకు రేపటి నుంచి జమ చేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో ఈ డబ్బులు నేరుగా జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేవి చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మీ ఖాతాల్లో జమ కాకపోతే ఏం చేయాలి, జమ కావాలంటే కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని లైక్ చేసి ఎంతమందికి వీలైతే అంతమందికి వీడియోని షేర్ చేయండి. సో ఇక అప్పుడు తెలియని వారికి కూడా సందేశం అనేది వెళ్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో విడతల వారీగా జిల్లాల వారీగా ఇప్పటి వరకు జమ చేయడం అయితే జరిగింది. ఎవరైతే సాగులో ఉన్న రైతన్నల ఖాతాల్లో మనకి ఓన్లీ కేవలం ఇప్పటి వరకు 5 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో మాత్రమే rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. మనకి మొత్తంగా 8,400 కోట్ల రూపాయలు జమ చేయాల్సిన ప్రభుత్వం మనకి ఇప్పటి వరకు 4,100 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పుడు మన రైతన్నుల ఖాతాల్లో జమ చేసినట్టుగా అప్డేట్ అయితే ఉంది. ఓన్లీ మనకి 4,000 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఇంకా 4,000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాల్లో మనకి వారం రోజులలోనైతే జమ చేస్తారంట. మనకి ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలు ఎవరైతే ఉన్నారో, అర్హులై ఉన్నటువంటి సాగు చేస్తున్న భూమి ఉన్నటువంటి రైతన్నల ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరికీ మనకి సాగులో ఉన్నటువంటి రైతన్నలకి ఆ 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు జమ చేసినటువంటి రైతులకు కూడా ఇంకా డబ్బులు ఏమైనా రావాల్సి ఉంటే వారికి కూడా మనకి పంపిణీ చేస్తామని సిస్టమ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక ఈ అప్డేట్స్ రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు కూడా ఎవరైతే కేవైసీ అప్డేట్స్ చేయించుకున్నారో వారికి జమ కావడం అయితే జరిగింది. ఒకవేళ మీకు పిఎం కిసాన్ నిధి 2000 రూపాయలు జమ కాకపోతే మీ ఖాతాకి ఎన్పిసిఐ మరియు ఈ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటే మీకు కూడా 2000 రూపాయలు అనేది పడతాయి. ఎవరికైనా పడ్డట్టయితే కిందనైతే కామెంట్ చేయండి. ఇక రైతు భరోసాకు సంబంధించిన పిఎం కిసాన్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. rythubarosa డబ్బులు ఇప్పటి వరకు జమ కాని వారందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి వారం రోజులలోనైతే ఆ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తారని అయితే అప్డేటు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.